హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఎన్ని కర్రీస్ ఉన్నా మనకి సాంబార్ లేకపోతే ముద్ద దిగదు కదండి కొంతమందికి. అలాంటి వాళ్ళ కోసం ఇవాళ టేస్టీ టేస్టీగా ముల్లంగి సాంబార్ ఇలా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుందండి. మరి చూసేద్దామా? ముందుగా కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికించి పక్కన పెట్టేసుకోండి. మరి ఈ ముల్లంగి సాంబార్కు ముందుగా ముల్లంగిని పైన స్కిన్ పీల్ చేసుకొని చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. లేదా మీకు నచ్చిన షేప్ కట్ చేసుకోండి. ముల్లంగిని ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని కాస్త సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని చక్కగా చూడండి, నేను ముందే ఉడికించి ఉంచుకున్నానండి. ఇలా ఉడికించుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. సాంబార్ మంచి రుచి వస్తుందండి. మెంతులు తక్కువ మోతాదులో యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని కాస్త చిట్లనిద్దామండి. ఆవాలు చిట్లిన తర్వాత ఇందులో పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని చక్కగా వేపుకోవాలండి. ఉల్లిపాయ అనేది మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని చక్కగా వేపుకోవాలండి. సాంబార్ అనగానే ఒక్కొక్కరు ఒక్కో తీరులో చేస్తుంటారండి. కానీ ముల్లంగి సాంబార్ ఈ తీరులో చేసుకొని చూడండి, రుచి చాలా బాగుంటుందండి. చూడండి, ఉల్లిపాయ ఎంత చక్కగా వేగితే మనకి సాంబార్ రుచి కూడా అంత బాగుంటుంది. 2 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోండి. బాగా పండిన టమోటాలు ఒక 2 నుంచి 3 వరకు యాడ్ చేసుకోవాలి. మీరు సాంబార్ అనేది ఎంతమందికి ప్రిపేర్ చేస్తున్నారో చూసుకొని క్వాంటిటీని బట్టి ఇందులో యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలండి. నేను 4 మెంబర్స్కి సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. చక్కగా మనం యాడ్ చేసిన టమోటా కూడా మెత్తగా స్మాష్ అయిపోవాలండి. అప్పటి వరకు చక్కగా మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసేసుకొని చక్కగా మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ముల్లంగి సాంబార్ అని వంకాయలు యాడ్ చేస్తున్నాను అనుకోకండి. వంకాయ యాడ్ చేయటం వల్ల మంచి రుచి వస్తుందండి. నేను 2 వంకాయలు యాడ్ చేసుకున్నాను. మీకు వంకాయలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ముందుగా ఉడికించుకున్న ముల్లంగి ముక్కలు కూడా యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోవాలి.
ఫ్లేమ్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. చక్కగా 2 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత కసూరి మేతి కాస్త నలిపి యాడ్ చేసుకోండి. సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. ఈ కసూరి మేతి కూడా మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్లేదండి, స్కిప్ చేసేయండి. కానీ సాంబార్ టేస్ట్ బాగుండాలి అనుకుంటే కసూరి మేతి యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకొని ఇప్పుడు చింతపండు రసం కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. మనకి సాంబార్ ఎప్పుడైనా టేస్టీగా రావాలి అంటే పులుపు అనేది కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మంచి రుచి వస్తుంది. చింతపులుసు యాడ్ చేసిన వెంటనే పప్పుని యాడ్ చేయకండి. బాగా మరిగిన తరువాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పు చక్కగా మెదుపుకొని ఇందులో యాడ్ చేసేసుకోవటమే అండి. చూశారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనం ముల్లంగి సాంబార్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా మనం పప్పుని యాడ్ చేసిన తర్వాత సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకొని చక్కగా మరిగించుకోవాలండి. పప్పుని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఒక పొంగు వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చివరగా కాస్త కొత్తిమీర తరుగు యాడ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ ముల్లంగి సాంబార్ రెడీ అయిపోయిందండి. మనం ఎప్పుడైనా ముల్లంగి సాంబార్ ప్రిపేర్ చేయాలంటే చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత చక్కగా మరిగిన తరువాత మాత్రమే పప్పుని యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ముల్లంగి సాంబార్ మంచి రుచి వస్తుందండి. మరి ఈ ముల్లంగి సాంబార్ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసి షేర్ చేయండి.